వైశాఖ పురాణము 16వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. యముని పరాజయము. నారద మహర్షి యమలోకానికి చేరుకున్నాడు. యమలోక స్థితిని చూశాడు. యమధర్మరాజా, నీ లోకంలో నరక బాధలు పడేవారి రోదన ధ్వనులు వినిపించడం లేదేమిటి? చిత్రగుప్తుడు ప్రాణుల పాపాల లెక్కను రాయడం మానేసి మునివలే మౌనంగా ఉన్నాడేమిటి? సహజంగా బహువిధ పాపాలను చేసే మానవులు ఈ లోకానికి రాకుండా ఉండడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు యముడు ఇలా పలికాడు. ఓ నారద మహర్షి, భూలోకంలో ఇక్ష్వాకు వంశపువాడైన కీర్తిమంతుడు అనే రాజు మిక్కిలి విష్ణుభక్తుడు. అతడు ధర్మభేరిని మోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతం అవలంబించేటట్లు చేస్తున్నాడు. చెయ్యని వారిని తీవ్రంగా శిక్షిస్తున్నాడు. దీనివల్ల ప్రతివారు భక్తి వల్ల లేక దండన భయం చేతనో తప్పకుండా వైశాఖమాస వ్రతాన్ని, ధర్మాల్ని ఆచరిస్తూ చేసిన పాపాలను పోగొట్టుకుని విష్ణులోకానికి చేరుకుంటున్నారు. ఇందువల్ల నరకానికి వచ్చేవారు లేక వైశాఖ స్నానాదుల మహిమ వల్ల శ్రీహరిలోకానికే పోతున్నారు. ఇందువల్ల నేను మోడైన మానులా ఉన్నాను. నాకు ఇలాంటి స్థితి పోయి పూర్వపు స్థితి రావాలి. అందుకోసం ఆ రాజుపై దండెత్తి వానిని చంపాలి అనుకుంటున్నాను. యజమాని చెప్పిన పనిని చేయక అతడు ఇచ్చే ద్రవ్యాన్ని తీసుకుని ఊరుకుండేవాడు తప్పకుండా నరకానికి పోతాడు. నేను బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించడానికై నియమించబడి ఈ విధంగా ఊరుకుండా ఉండడం నాకు పాపాన్ని కలిగిస్తుంది. ఆ రాజును నేను చంపలేకపోతే బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసిందేదీ లేదని అడుగుతాను అని యమధర్మరాజు నారదుడికి తెలియచేశాడు. అప్పుడు నారదుడు బాగుంది అని తన దారిన తాను పోయాడు. యమధర్మరాజు తన వాహనమైన మహిషాన్ని ఎక్కి భయంకర ఆకారముతో యమదండాన్ని ధరించి భీకరులైన 50 కోట్ల యమభటులతో కీర్తిమంతుడను వచ్చినవాడు యమధర్మరాజుని తెలుసుకుని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించాడు. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భయంకరమైన యుద్ధం జరిగింది. యముని సేవకులైన మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుణ్ణి ఎదిరించలేక పారిపోయారు.
యముడు ప్రయోగించి ఆయుధాలన్నిటినీ కీర్తిమంతుని ఆయుధాల ముందు శక్తిహీనులయ్యాయి. చివరకు యముడు బ్రహ్మాస్త్రంతో మంత్రించి దండాన్ని కీర్తిమంతునిపై ప్రయోగించాడు. మిక్కిలి భయంకరమైన ఆ యమదండాన్ని చూసి అందరూ బెదిరిపోయి హాహాకారాలు చేశారు. అప్పుడు శ్రీహరి తన భక్తుడైన కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రాన్ని భూలోకానికి పంపాడు. భయంకరమైన సుదర్శన చక్రం యమదండాన్ని, దానిలోని బ్రహ్మాస్త్రాన్ని శక్తిహీనులుగా చేసి మరలించి యమునిపై మరలేలా చేసింది. అప్పుడు విష్ణు భక్తుడైన కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కారం చేసి ఆ చక్రాన్ని స్తుతించాడు. సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ త్వం సర్వలోక రక్షాయై దృహతః పురా త్వాం యాచేద్య మంత్రాంతు విష్ణుభక్తం మహాబలం అని కీర్తిమంతుడు విష్ణు చక్రాన్ని ప్రార్థించగా సుదర్శన చక్రం యముణ్ణి వదిలి దేవతలందరూ చూస్తూ ఉండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలబడింది. యముడు తన సర్వ ప్రయత్నాలు వ్యర్థమవడం గమనించాడు. కీర్తిమంతుడు సుదర్శనాన్ని ప్రార్థించి అతన్ని రక్షించడం చూసి మిక్కిలి అవమానాన్ని, విషాదాన్ని పొందాడు యముడు. అప్పుడు యముడు తల వంచుకుని విచారంగా బ్రహ్మదేవుని వద్దకు పోయాడు. ఆ సమయంలో బ్రహ్మ సభతీర్చి ఉన్నాడు. మూర్తములు అమూర్తములకు వారిచే బ్రహ్మ సేవితుడై ఉన్నాడు. బ్రహ్మ దేవతలకు ఆశ్రమైనవాడు. జగములు అను వృక్షానికి బీజము విత్తనము అయినవాడు. అన్ని లోకాలకి పితామహుడు. ఇలాంటి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, ఇతిహాస పురాణాదులు, వేదాలు, సముద్రాలు, నదీ నదులు, సరోవరాలు, అశ్వత్థాది మహావృక్షాలు, వాపీకూప తటాకాలు, పర్వతాలు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరాలు, కలలు, కాష్టలు, నిమిషములు, ఋతువులు, ఆయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమిషోన్మేషములు, నక్షత్రాలు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖ దుఃఖాలు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజాతమో గుణములు, శాంత, మూఢ, అతిమూఢ, అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేషవాత పిత్తములు వీరితో కొలువుదీరిన బ్రహ్మను చూశాడు.
ఇట్టి దేవతలున్న కొలువులోకి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తలదించుకుని ప్రవేశించాడు. ఇట్లు సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముణ్ణి చూసి సభలోని వారు క్షణమైనా తీరికగా ఉండని ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చాడు? తలవంచుకుని బాధతో ఉండడానికి కారణం ఏమిటి అని సభలోని వారు ఆశ్చర్యపోయారు. ఇతడు వచ్చిన కారణమేమిటి? పాపపుణ్యాలను తెలిపే పత్రం కొట్టివేతలతో ఉండడం ఏమిటి అని సభలో ఉన్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుతూ ఉండగా యమధర్మరాజు బ్రహ్మ పాదాలపై పడి దుఃఖిస్తూ రక్షింపుము రక్షింపుము అని ఏడ్చాడు. స్వామి, నన్ను రక్షించు, నీవుండగా నేను పరాభవం పొందాను. మానవుల పుణ్య పాపాలను తెలిపే పటమున పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టి వేయించవలసి వచ్చింది. నేను నిస్సహాయంగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకుని ఉండవలసి వచ్చింది అని పలికాడు యముడు. దీనిని చూసి సభలో గగ్గోలు బయలుదేరింది. స్థావర జంగమ ప్రాణటిని ఏడ్పించు ఇతడే ఏడుస్తున్నాడేమిటి? అయినా జనులను సంతాపపరచువాడు శుభమును పొందునా? చెడు చేసినవాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు విధాలుగా తమలో తాము అనుకున్నారు. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరిచి బ్రహ్మ పాదాలపై వ్రాలిన యమధర్మరాజుని తన బాహువులతో పైకి లేవదీశాడు. దుఃఖిస్తున్న అతనిని ఆసమున కూర్చోబెట్టి ఊరడించాడు. నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకోకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇలా తుడిచిన వారెవరు? వివరంగా చెప్పు. నీవెందుకు ఇక్కడకు వచ్చావు? అందరినీ పరిపాలించువారే నీకు నాకు ప్రభువు. భయం లేదు, చెప్పు అని వాయువు అడగగా యమధర్మరాజు అయ్యా అని అతి దీనంగా పలికాడు. వైశాఖ పురాణము 16వ అధ్యాయము సంపూర్ణం.